ఏమ్మా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఇది మధ్యాహ్నం భోజనము, ఫ్రైడే మధ్యాహ్నం భోజనం. చిన్నోళ్ళు కొంచెం ఇంట్లో వంట చేసిండ్రు కూడా రెసిపీ పెట్టిండారు. ముద్ద, మజ్జిగ, ఉడుకుడుకు రైసు, రసము, సాంబారు, బ్యాల్ సాంబారు, బజ్జీ. బజ్జీ పెట్టదండా అంటారు ఫ్రెండ్స్, వయసు అయింది కదా బజ్జీ పెట్టదండా అని. మేము కూడా ఒకటో రెండో పెడతామంతే, చాలా పెట్టలేదు. మాకు కూడా తెలుసు హెల్త్ పోతుంది అని పెట్టలేదు. బనానా ఫస్ట్ పెడతాను. బజ్జీ చూడండి ఫ్రెండ్స్, రెండు రెండే పెట్టింటాను, జాస్తి పెట్టలేదు. రైస్ డైజెస్ట్ కాలేదు కదా వాళ్ళకి, ఏం చేసి.
మాకు ఇట్లా ఇష్టం.
ఇట్లా ఇష్టం, మీకు కూడా అట్లే ఉండాలా?
మనకి అట్లే ఉండమ్మా, జామ్ చేయి చేయకుండా ఉడుకున్నట్టు. నేను ఇంట్లో పిండే వేసుకొని ఇట్లే.
లక్ష్మమ్మకైతే షుగర్ కంట్రోల్లో ఉందండి. చాలామంది వీడియోలో ఇంకా కామెంట్ పెడుతూ ఉన్నారు, షుగర్ రైస్ ఐటమ్ జాస్తి పెట్టద్దు అని చెప్పేసి. కానీ లక్ష్మమ్మకైతే షుగర్ అయితే ఫుల్ కంట్రోల్కి వచ్చింది. మీకు షుగర్ చెక్ చేసేటప్పుడు ఒక వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను.
లక్కీ ఇదే తిను.
మన దగ్గరకు రాకముందు అయితే 400 ఉన్నిందండి. ఒక 3 డేస్ ముందు చెక్ చేయనప్పుడు 190కి వచ్చింది. తినండి మా. ఏమమ్మా?
డైజెస్ట్ అయ్యలేని సంగటి మెత్తగా చేసినారు ఫ్రెండ్స్ చిన్నోళ్ళు, చాలా బాగుంది. బ్యాల్ సాంబార్.
సంగటి చేసిండారు, తరకారి చారు, బజ్జి, అంటుపండు, మజ్జిగ. ఉడకనే టైం టైం ఉడకనే పెడతారు వాళ్ళు. అమ్మను ఈడే భోంచేస్తారు. పొద్దున్నే నాష్టా అంతా.
అను అన్నం.
వేసుకోండి.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.